ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలో BPL season 2 NSUI cricket team ఆధ్వర్యంలో గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బోథ్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా చిన్నప్పుడు మా ఊర్లో లింబాకే పోటీలు పడి మరీ క్రికెట్ ఆడేవాళ్లం. సంతోషంగా గడిపిన జ్ఞాపకాలు మళ్లీ మాకు గుర్తుకొస్తున్నాయి. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నిర్మల్లో చదువుతున్నప్పుడు గ్రౌండ్లో చాలాసార్లు క్రికెట్ ఆడటం జరిగిందని ఆయన చిన్నప్పటి జ్ఞాపకాలను క్రీడాకారులతో పంచుకున్నారు. అలాగే ప్రతి ఒక్క టీంకి నా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే క్రీడాకారులను సపోర్ట్ చేస్తున్నటువంటి దాతలందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ప్రథమ బహుమతి స్పాన్సర్ శ్రీ నీళ్ల లింగారెడ్డి గారు మాట్లాడుతూ, క్రీడాకారులకు నా వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరంతో పాటు మరో 5 సంవత్సరాల వరకు ప్రథమ బహుమతి 50,000 రూపాయల వరకు ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. Balls sponsors Nagabhushanam Memorial School head master Kishore sir మాట్లాడుతూ, క్రీడాకారులందరికీ నా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎటువంటి ఇంజురీస్ కాకుండా ఆడాలని, మీ అందరినీ ఇండియన్ క్రికెట్ టీంలో చూడాలని అందరికీ మరొక్కసారి ఆల్ the best చెప్తున్నానని అన్నారు. యువ నాయకులు చట్ల ఉమేష్ గారు మాట్లాడుతూ, నా వంతు సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేశారు. BPL season 2 దాతలు ప్రథమ బహుమతి 21,000 రూపాయలు శ్రీ నీళ్ల లింగారెడ్డి గారు, ద్వితీయ బహుమతి 11,000 రూపాయలు వెంకట్రెడ్డి గారు, గ్రౌండ్ క్లినిక్ మెకానిక్ రాజు గారు, మ్యాచ్ కప్స్ జక్కా నిహాంత్ రెడ్డి గారు, వాటర్ స్పాన్సర్స్ పుండ్రు రాకేష్ రెడ్డి గారు, గోపి గారు 2,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఆ కాలేజ్ ముందట రైట్ సైడ్ ముందట ఒక గ్రౌండ్ ఉంటుంది, పెద్ద గ్రౌండ్, క్రికెట్ గ్రౌండ్. తర్వాత డిగ్రీ కాలేజ్ వెనకాల కూడా ఒక గ్రౌండ్ ఉంటుంది. ఈ గ్రౌండ్లో ప్లేస్ లేకపోతే వెనక గ్రౌండ్లో ఆడేది. అట్లా నాకు మా డిగ్రీ రోజులు గుర్తుకొచ్చినాయి. అదేవిధంగా మేము చిన్నగా ఉన్నప్పుడు మాది లింబ, భైంసా దగ్గర చిన్న విలేజ్ మాది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా విలేజ్ నుంచి చాదా అని పక్కనే ఒక విలేజ్ ఉంటుంది. తర్వాత మా ఊరు పక్కనే ఇంకొక లింబాకే విలేజ్ ఉంటుంది. ముందర ఓలా విలేజ్ ఉంటుంది. ఇట్లా పోటీలు పెట్టుకునేది. పోటీలు పెట్టుకొని అప్పుడు పెద్ద అమౌంట్ కూడా కాదు, 10-10 రూపాయలే బెట్, 10 రూపీస్ బెట్ లేకపోతే 20 రూపీస్ బెట్. ఇట్లా 2 లేదా 3 మ్యాచ్లు ఆడేది ఒక రోజు. ఆ రోజు ఆ విలేజ్కి వెళ్ళామని అంటే 2 లేదా 3 మ్యాచ్లు ఆడేది. అదేవిధంగా సేమ్ ఇట్లానే ఇప్పుడు మన BPL లాంటిది కాకుండా అక్కడ మండల స్థాయి ఉండాలో పోటీలు జరుగుతుండే. ఒక టీం మా విలేజ్ నుంచి ఒక టీం పోతుండే. దాంట్లో నేను కూడా పార్టిసిపేషన్ చేసేవాడిని. కాకపోతే నాకంటే మంచి ప్లేయర్స్ ఉండడం వల్ల నేను బ్యాక్ బెంచ్, అంటే 11 మెంబర్స్లో కాకుండా నెక్స్ట్ ఒకవేళ ఎవరైనా ఇంజూర్ అయితే లేకపోతే ఎవరైనా రాకపోతే అట్లా అవకాశం వస్తుండే. మా అన్నయ్య ప్రదీప్ కుమార్ అని స్కూల్ అసిస్టెంట్ టీచర్, మన అదిలా మన ఇక్కడనే బోత్లో జూనియర్ కాలేజ్లో.